ఒక గ్రామంలో మోహన్ లాల్ అతని భార్య కమల కలిసి ఉండేవారు. వాళ్ళకిద్దరు పిల్లలు. కూతురు పేరు సంధ్య, కొడుకు పేరు కౌశిక్. మోహన్ లాల్ తన కూతుర్ని ఊర్లోనే ఉన్న ప్రైమరీ స్కూల్లో చేర్పిస్తాడు. కొద్ది రోజుల తర్వాత కౌశిక్కి కూడా స్కూల్కి వెళ్లే వయసు వస్తుంది.
నేను రణవీర్ని సిటీలోని ఒక పెద్ద స్కూల్లో చేర్పిద్దామని అనుకుంటున్నాను. కానీ అందుకు చాలా డబ్బు ఖర్చవుతుంది కదా. ఆ డబ్బుని ఎలాగైనా అరేంజ్ చేసుకోవాలి మనం.
మనకున్నది ఒక్కడే అబ్బాయి కదండి, ఈ మాత్రం చేయకపోతే ఎలా చెప్పండి?
వీడు మనం ముసలివాళ్ళయ్యాక మన చేతికి కర్ర అవుతాడు. వీడి మీద పెట్టిన ప్రతి రూపాయి తిరిగి మనకి ప్రేమతో అందిస్తాడు.
మనం పోయేటప్పుడు ఈ డబ్బుని మనతో తీసుకువెళ్తామా చెప్పండి? మన వంశం పేరుని మన కొడుకే ముందుకు తీసుకెళ్తాడు.
ఓకే, నేను వీడిని సిటీకి తీసుకువెళ్ళి అక్కడ ఒక పెద్ద స్కూల్లో చేర్పిస్తాను. రోజూ వీడిని తీసుకెళ్లేందుకు ఒక బస్సు కూడా వస్తుంది.
సంధ్య కూడా అక్కడే కూర్చుని చదువుకుంటూ ఉంటుంది. అమ్మానాన్నల మాటలు విని మధ్యలో ఇలా అంటుంది.
నాన్న, నేను కూడా కౌశిక్ని చేర్పించే స్కూల్లో చదువుకుంటాను. మేమిద్దరం కలిసి స్కూల్కి వెళ్ళొస్తాము.
కమలా, నీ కూతురు కాస్త ఎక్కువగా మాట్లాడుతుంది చూడు.
ఆహా, అవునండి, అది నా కూతురే, మీ కూతురు కాదా ఏంటి? అమ్మా, నాన్న, నా కోసం మీరెందుకు గొడవ పడుతున్నారు? సరే, నాన్నకి నన్ను ఆ స్కూల్లో చేర్పించడం ఇష్టం లేకపోయినా మరేమీ పర్వాలేదు, నేను మన ఊళ్ళో ఉన్న స్కూల్లోనే చదువుకుంటాను.
ఆ ఒక విషయం మర్చిపోకు. ఎప్పుడూ నా ముద్దుల కొడుకుతో నువ్వు సమానంగా పోల్చుకునే ప్రయత్నాన్ని అస్సలు చేయకో. ఎందుకంటే నువ్వు వాడికి సమానంగా ఎప్పటికీ ఉండలేవు.
సంధ్య మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. కౌశిక్ కూడా రోజూ స్కూల్కి వెళ్తూ ఉంటాడు. సంధ్య కూడా ఊర్లోని స్కూల్కి వెళ్తూ ఉంటుంది. ఒకరోజు ఉదయం సంధ్య స్కూల్ టైం కన్నా ముందుగానే రెడీ అయి కూర్చుంటుంది. కాని కౌశిక్ మాత్రం ఇంకా రెడీ అవ్వడు.
సంధ్య, నీకు వేరే పనేమి లేదా? తొందరగా రెడీ అయిపోయి కూర్చున్నావు.
దానికి పనేముంది చెప్పు. అది పని చేస్తుందని కూడా ఆశపడుకు. త్వరగా నువ్వు బాబుని రెడీ చేయి.
కిచెన్లో నాకు కొంచెం కూడా హెల్ప్ చేయవు.
సంధ్య కిచెన్లోకి వెళ్లి తల్లికి సాయం చేస్తూ ఉంటుంది. కౌశిక్ బయట తన లంచ్ బాక్స్ టిఫిన్ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అందుకే సోఫాలో ఎగురుతూ ఉంటాడు. అనుకోకుండా అతను కింద పడతాడు.
ఏమైంది నా ముద్దుల కొడుక్కి?
నా బాబే, బాబు కింద పడిపోయావా?
సంధ్య ఈ ఇంట్లో ఉండడమే అనవసరం. తన తమ్ముని కూడా సరిగ్గా చూసుకోవడం లేదు. అసలు నువ్వు ఎందుకు పుట్టావో అర్థం కావట్లేదు. నేను ఒక్కనే మీ ఇద్దరినీ చూసుకోవాలా? నాకు అప్పుడు మతి తప్పి నిన్ను అనవసరంగా స్కూల్లో చేర్పించాను. ఇక నుండి నువ్వు స్కూలుకి వెళ్ళవలసిన అవసరమే లేదు. ఎప్పుడు చూసినా స్కూలుకి వెళ్లేందుకు రెడీ అవుతూనే ఉంటావా? ఇంట్లో మమ్మీ కూడా చిన్న హెల్ప్ కూడా చేయట్లేదు నువ్వు. ఈ రోజు నుండి నువ్వు స్కూలుకి వెళ్ళనవసరం లేదులే.
సారీ నాన్న, ఇక నుండి నేను తమ్ముడిని జాగ్రత్తగా చూసుకుంటాను. మీరు నన్ను మాత్రం స్కూల్కి వెళ్ళొద్దనకండి.
నేను ఒకసారి చెప్తానంతే, నా నిర్ణయాన్ని ఎప్పటికీ మార్చుకోలేను.
మోహన్ లాల్ సంధ్య చేత స్కూల్కి వెళ్లడం మాన్పించేస్తాడు. కాని కౌశిక్ మాత్రం సిటీలోని పెద్ద స్కూల్లో చదువుతూ ఉంటాడు. కొన్ని సంవత్సరాల తరువాత సంధ్య పెళ్లి జరుగుతుంది. కౌశిక్ కూడా పన్నెండవ తరగతి పాసవుతాడు. మోహన్ లాల్ సోఫాలో కూర్చుని టీ తాగుతుంటాడు. అప్పుడు కౌశిక్ వస్తాడు.
నాన్నా, నాకు ఫారిన్ వెళ్ళాలని ఉంది. నేను తర్వాతి చదువు అమెరికాలోనే చదువుకుంటాను. ఏంటి బాబు, నువ్వు మమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నావు? అబ్బా నాన్నా, ప్లీజ్ మీరు ఈ ఎమోషనల్ డ్రామాలను మొదలు పెట్టకండి. నేను ఫారిన్ వెళ్తాను, బాగా చదువుకుంటాను నాన్నా. చూడు బాబు, నేను నా జీవితమంతా నీ భవిష్యత్తు కోసమే పాటుపడ్డాను. నేను ఎప్పుడూ నీకు మంచి జరగాలనే కోరుకుంటున్నాను. కానీ నిన్ను అక్కడికి పంపడానికి అవసరమయ్యే డబ్బుని ఎక్కడి నుంచి తీసుకురావాలి బాబు? ఎందుకంటే నేను సంపాదించిన డబ్బునంతా నిన్ను మంచి స్కూల్లో చేర్పించి చదివించడానికే ఖర్చు చేశాను. ఇప్పుడు నువ్వు అమెరికాకి వెళ్లే ఖర్చుని నేను ఎలా భరించగలను చెప్పు? అదంతా నాకు తెలియదు నాన్నా. మీరు ముందు నుండే మీ ఖర్చులో కొంత తగ్గించుకుని నా కోసం ఆ డబ్బుని ఖర్చు పెట్టి ఉండాల్సింది. అది మీ తప్పు, నా తప్పు కాదు నాన్నా. కావాలంటే ఇల్లమ్మేయండి, ఎలాగైనా నేను అమెరికా వెళ్ళాలి.
మోహన్ లాల్ కొడుకు ప్రేమ ముందు ఓడిపోతాడు. తన ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బంతా కౌశిక్కి ఇచ్చేస్తాడు. తర్వాత మోహన్ లాల్ కొన్ని సంవత్సరాలు అద్దె ఇంట్లో ఉంటాడు. కొడుకు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కాని కౌశిక్ మాత్రం మళ్లీ తిరిగిరాడు. అప్పుడు చాలా కష్టపడి మోహన్ లాల్ కొడుకు ఫోన్ నంబర్ సంపాదించి తనకు ఫోన్ చేస్తాడు.
బాబు కౌశిక్, ఎలా ఉన్నావు నువ్వు? ఎప్పుడు తిరిగి వస్తావు నాన్నా? అబ్బా నాన్నా, మీరు నన్ను డిస్టర్బ్ చేయకండి. నేను ఇక్కడ చాలా బిజీగా ఉన్నాను. ఇంకో విషయం, ఆ చిన్న ఊళ్ళోకి నేను మళ్ళీ ఎప్పుడూ రాను. నాకు మంచి జాబ్ దొరికింది. ఇక్కడ నేను పెళ్లి కూడా చేసుకున్నాను. మీరు ఇంకోసారి నాకు అసలు ఫోన్ చేయకండి.
కొడుకు మీద ఉన్న నమ్మకం విరిగిపోవడంతో మోహన్ లాల్ అతని భార్య కమల ఒక వృద్ధాశ్రమానికి వెళ్లి ఉంటూ ఉంటారు. ఎందుకంటే అప్పుడు వాళ్ల దగ్గర డబ్బులు ఉండవు. ఒకరోజు హఠాత్తుగా మోహన్ లాల్ భార్య కమల చనిపోతుంది. డాక్టర్ ఆమె చనిపోవడానికి కారణం హార్టెటాక్ అని చెప్తారు. మోహన్ లాల్ తన భార్యని తలుచుకుంటూ ఎంతో ఏడుస్తాడు. భయపడుతూ తన కొడుకు కౌశిక్కి ఫోన్ చేస్తాడు.
బాబు, బాబు, ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి? మళ్ళీ మళ్ళీ అదే చెప్తారు కాదు ఇంటికి రమ్మని. కానీ ముందు నా మాట వినండి. నాకు పిల్లల భవిష్యత్తే చాలా ఇంపార్టెంట్. వాళ్ళ కోసం నేను ఈ ఉద్యోగాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి. సరే బాబు, నువ్వు నీ ఉద్యోగాన్ని కాపాడుకో. కానీ నేను మాత్రం మీ అమ్మని కాపాడుకోలేకపోయాను. సారీ నాన్న. అంటే అమ్మ ఇప్పుడు మనతో? అవును బాబు. నానా, తనకు ఆయుష్ తీరిపోయింది, వెళ్ళిపోయింది. కానీ మీరే చెప్పండి, నేను నా పిల్లల భవిష్యత్తుని ఎలా ప్రమాదంలో పడేయమంటారు చెప్పండి? అవును బాబు, నువ్వు చెప్పింది నిజమే. నానా, మీరేం బాధపడకండి, నేను కొంత డబ్బు పంపిస్తాను.
వద్దులే, మేము వృద్ధాశ్రమంలో ఉంటాం కదా నాయనా, మాకు డబ్బులతో ఎలాంటి అవసరం లేదులే.
ఫోన్ కట్ అయిపోతుంది. మోహన్ లాల్ తన భార్యకి అంతిమ సంస్కారాలు జరిపిస్తాడు. అతను పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చాలా ఏడుస్తాడు. సంధ్య తన కొడుకు పుట్టినరోజున అదే వృద్ధాశ్రమంలో స్వీట్లు పంచడానికి వస్తుంది. అక్కడ ఉన్న తన తండ్రి పరిస్థితిని చూసి చాలా ఏడుస్తుంది. వెంటనే వెళ్లి ఆశ్రమం యజమానితో మాట్లాడి తన తండ్రి మోహన్ లాల్ని తన ఇంటికి తీసుకువెళ్తానని చెప్తుంది.
సంధ్య, నా కూతురు ఇంట్లో నేను ఎలా ఉండగలను? నీతో కలిసి నేను రాలేనమ్మా.
నాన్న, కొడుకు కూతుర్లో తేడా అంటూ ఏమీ ఉండదు. కానీ మీరు ఇప్పటి వరకు ఏదైతే తప్పు చేశారో ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు.
అవును, నేను అలా చేసి ఉండాల్సింది కాదమ్మా. నిజానికి కొడుకు కూతురికి మధ్య ఏమీ తేడా ఉండదు. ఇద్దరిలో తేడా ఏంటంటే, కొడుకు ఎప్పటి వరకు కొడుకంటే వాడికి పెళ్లి జరిగేంత వరకే, కానీ కూతురంటే ఆమె ప్రాణం పోయేంత వరకు కూతురే.
బైక్ మెకానిక్ నవీన్ ఒకరోజు తన చెల్లెలు నిషాని తన బైక్ మీద కాలేజీలో వదిలేందుకు వెళ్తాడు. దారిలో నిషాని ఆమె ఫ్రెండ్స్ చులకనగా చూస్తుంటారు. అది చూసిన నిషా ఇబ్బందిగా ఫీలవుతుంది.
అన్నయ్య, ఆపు ఆపు, ఇక్కడ దింపేయ్.
ఎందుకు నిషా, నీ కాలేజ్ ఇంకా దూరం ఉంది కదా?
అవును, కానీ నన్ను ఇక్కడ దింపితే చాలు.
కాని ఎందుకు?
అన్నయ్య, నేను చెప్పాను కదా నన్ను ఇక్కడ దించేయమని. నేను ఇంటికి వచ్చాక చెప్తాను నీకు.
నవీన్ నిషాని అక్కడే దింపేసి తన పని చేసుకునేందుకు వెళ్ళిపోతాడు. నిషా కొద్దిగా ముందుకు వెళ్ళాక ఆమెకు ఒక ఫ్రెండ్ కలుస్తుంది.
ఆయన నిన్ను డ్రాప్ చేయడానికి వచ్చారు కదా, ఆయనెవరు? ఏమీ కాడు, అతను అతన్ని బాయ్ ఫ్రెండా? అయ్యో కాదు, తను మా అన్నయ్య. మీ అన్నయ్య అచ్చం మెకానిక్ లానే కనిపిస్తున్నాడు. అవును, మెకానికే. తను నాకు కజిన్ అవుతాడు. అదే నేను కూడా ఆలోచిస్తున్నాను, మెకానిక్ చెల్లెలు ఇంత పెద్ద కాలేజ్లో ఎలా చదువుతుందా అని. అది ఈ సంగతి వదిలే, నువ్వు చెప్పు, ఈరోజు స్పెషల్ ఏంటి?
తన ఫ్రెండ్ మాటలు వినగానే నిషానికి తమ బీదరికం తలుచుకుంటూ చాలా బాధపడుతుంది. సాయంత్రం నిషా ఇంటికి వచ్చాక,
వచ్చావమ్మా?
అవునన్నయ్య, వచ్చేసాను. రేపటి నుండి నువ్వు నన్ను కాలేజ్లో డ్రాప్ చేయడానికి రావద్దు.
కాని ఎందుకు?
నా ఫ్రెండ్స్ అందరూ నిన్ను చూసి ఏమంటున్నారంటే, మెకానిక్ చెల్లెలువైన నువ్వు అంత పెద్ద కాలేజ్లో ఎలా చదువుతున్నావు అని.
అయితే ఏమైంది? అందుకు నువ్వు గర్వపడాలి.
లేదన్నయ్య, వాళ్ళందరూ అన్నది ఆలోచిస్తుంటే నేనింత బీదదానిగా ఎందుకున్నానా అనిపిస్తుంది. నువ్వు మాత్రం మా కాలేజ్కి రావద్దు. నువ్వు ఒక మెకానిక్ అని మా ఫ్రెండ్స్ నీ మీద జోక్స్ వేయడం నాకు ఇష్టం లేదు.
అలాగే.
నిషా ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోతుంది. నవీన్ తన తల్లి ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు.
చూసావమ్మా, ఈరోజు నీ గారాల కూతురికి నేను మెకానిక్ పనిచేయడం నచ్చలేదట. ఒకవేళ నువ్వు బ్రతికి ఉంటే నేను కూడా బాగా చదువుకునేవాణ్ణి కదా. బహుశా అప్పుడు నాతో ప్రాబ్లం ఉండేది కాదు. ఏది ఏమైనా నిషా నా గారాల చెల్లెలు. నేను నా బాధ్యతను తప్పకుండా పూర్తి చేస్తాను. తనని బాగా చదివించి పెద్ద ఉద్యోగం వచ్చేలా చేస్తానమ్మా.
ఆ రోజు తర్వాత నుండి నవీన్ ఎప్పుడూ మళ్లీ నిషా కాలేజీకి వెళ్లలేదు. కొద్ది రోజులు గడిచిపోతాయి. నిషా అజయ్ అనే వ్యక్తిని ప్రేమిస్తుంది. అజయ్ బాగా డబ్బున్న కుటుంబం నుండి వచ్చినవాడు. అతనికి సొంతంగా పెద్ద కారు కూడా ఉండేది, పెద్ద బంగ్లా కూడా ఉండేది.
I love you Ajay.
I love you Nisha.
ఇక మనం పెళ్లి చేసుకుంటే బావుంటుంది కదా.
నిజంగానా జోక్ చేస్తున్నావా? చెప్పు, ఎప్పుడు మా నాన్నగారిని మీ ఇంటికి తీసుకురమ్మంటావు?
నువ్వు మా ఇంటికి రావద్దు, నేనే మా అన్నయ్యని మీ ఇంటికి పంపిస్తాను.
నువ్వెలాగంటే అలాగే.
నిషా ఇంటికి వచ్చి తన అన్నయ్యతో ఆ విషయం మాట్లాడుతుంది.
అన్నయ్య, అజయ్ నేను ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం. మేమిద్దరం పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం.
చాలా మంచి విషయం చెప్పావు నిషా.
కానీ అన్నయ్య, తను చాలా ధనవంతుడు. తను పెళ్లి విషయం మాట్లాడడానికి నిన్ను రమ్మన్నాడు. ఒకవేళ నిన్ను చూసి తన మనసు మార్చుకుంటే అప్పుడు?
అలా ఏమీ కాదులేమ్మా, నువ్వేం టెన్షన్ పడకు. నేను ఏదో ఒకటి చేసి నీ పెళ్లిని ఖాయం చేసుకొని వస్తానులే.
ప్లీజ్ అన్నయ్య, మంచి డ్రెస్ వేసుకుని వెళ్ళవా నువ్వు?
నువ్వే నీకు ఇష్టమైన డ్రెస్సును తీసివు, అదే డ్రెస్ వేసుకొని నేనక్కడికి వెళ్తాను.
తరువాతి రోజు నిషా తన అన్నయ్యకి వేసుకునేందుకు మంచి డ్రెస్ ఇస్తుంది. నవీన్ అజయ్ తండ్రి కృష్ణ గారిని కలిసేందుకు వాళ్ల బంగ్లాకి వెళ్తాడు.
రండి రండి నవీన్ గారు రండి.
నవీన్ లోపలికి వెళ్లగానే కృష్ణగారి కాళ్లకి నమస్కారం చేస్తాడు.
అరే, నా కాళ్ళకి నమస్కారం పెట్టేంత అవసరం ఏముంది బాబు?
మీరు నాకన్నా పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళను గౌరవించడమే మన సంస్కారం.
Very good. నీ చెల్లెలు కూడా మంచి గుణవంతురాలై ఉంటుంది. నేను మీ సంబంధం ఒప్పుకుంటున్నాను.
చాలా మంచి విషయం చెప్పారు మీరు. కానీ మీరు మీ కుటుంబం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి నేను. చూడండి, నేను ఒక మెకానిక్ని. మా ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది.
నాకు తెలుసు, మీరు మెకానిక్ అయినా సరే నాకు మాత్రం ఏ ప్రాబ్లమూ లేదు. నాకు నా కొడుకు కోసం ఒక మంచి భార్య కావాలి. డబ్బు మా దగ్గర కావాల్సినంత ఉంది.
మీ మాటలు విని నేను ఎంత సంతోషంగా ఉన్నానో నా మాటల్లో నేను చెప్పలేను.
మరింకేం, స్వీట్ తీసుకుని నోరు తీపి చేసుకోండి. <laughs>
తప్పకుండా.
కృష్ణగారు నవీన్ కలిసి స్వీట్స్ తింటారు. అజయ్ నిషాల పెళ్లి ఖాయమవుతుంది.
ఒకవేళ మీరు ఏమీ అనుకోకపోతే నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
అలాగే అడగండి.
మీ వయసు ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై ఉంటుందా?
అవును,
నాకొక విషయం తెలిసింది. నిషా పుట్టినప్పుడే మీ అమ్మగారు కూడా చనిపోయిందని విన్నాను, నిజమేనా?
అవును, అప్పుడు నాకు పది సంవత్సరాలుంటాయేమో. అప్పుడే నిషా పుట్టింది. అప్పుడు మా అమ్మ నిషాని నా చేతుల్లో పెట్టి ఏం చెప్పిందంటే,
ఈ రోజు నుండి తన బాధ్యతంతా నీది. నువ్వు పాపకు అన్నవి మాత్రమే కాదు, అమ్మా నాన్నవి కూడా.
ఇక అప్పటి నుండి నేను ఏ పని దొరికినా చేస్తూ మేమిద్దరం బ్రతుకుతున్నాం. కానీ నేను నిషాకి ఏ విషయంలోనూ తక్కువ చేయలేదు. తనను మంచి స్కూల్లో చదివించాను, పెద్ద పెద్ద కాలేజీలో అడ్మిషన్లు ఇప్పించాను. నేను ఎలా ఉన్నా సరే కాని నిషాకి మాత్రం మంచి జీవితాన్నే ఇచ్చాను.
బాబు, నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత నీ మీద నా మనసులో ఇంకా గౌరవం పెరిగిపోయింది. మనం వీలైతే తొందరగా నిషా అజయ్ల పెళ్లి జరిపించాలి.
నిషా అజయ్ల పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. నవీన్ తన బాధ్యతని చాలా గొప్పగా పూర్తి చేస్తాడు. పెళ్లి జరిగిన రెండేళ్ల తర్వాత నిషా గర్భవతి అవుతుంది. వాళ్ల కుటుంబమంతా సంతోషంగా ఉంటుంది.
ఈ విషయం మీ అన్నయ్యకి చెప్పు నిషా.
వద్దొద్దు, అన్నయ్యకి చెప్పొద్దు. ఆయన వెంటనే ఇక్కడికి పరిగెత్తుకొచ్చేస్తాడు. నీకు తెలుసు కదా, తనేమో ఒక బైక్ మెకానిక్, మనమేమో ఇంత ధనవంతులం. మరి ఎవరైనా చూస్తే బావుండదు.
నిషా అన్న మాటలు కృష్ణగారు వింటారు.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్. ఎంత గౌరవం ఇచ్చావు మీ అన్నయ్యకు నువ్వు. ఈ రోజు నువ్వు ఈ ధనవంతుల ఇంటికి కోడలివి ఎలా అయ్యావో తెలుసా? నిన్ను చిన్నప్పటి నుండి ఈ ధనవంతుల ఇంటికి కోడలను చేసేంత వరకు నీ బీద అన్నయ్య ఎంతో కష్టపడ్డాడు. నువ్వు పుట్టినప్పుడు పది సంవత్సరాలున్న మీ అన్నయ్య నీ బరువు బాధ్యతలు మొత్తం తీసుకున్నాడు. తను చదువుకోకుండా నిన్ను మాత్రమే చదివించాడు. తను మాత్రం చిరిగిన బట్టలు వేసుకుని నిన్ను మాత్రం పెద్ద పెద్ద స్కూల్లో కాలేజీల్లో చదివించాడు. వెరీ గుడ్, ఎంత గొప్ప మనసు నీది.
I'm sorry.
Sorry నాకు కాదు, వెళ్ళి మీ అన్నయ్యకు చెప్పు. నువ్వు సంతోషంగా ఉండాలని తన జీవితాన్ని త్యాగం చేశాడు మీ అన్నయ్య.
నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్తాను.
అజయ్ నిషాని ఆమె అన్నయ్య దగ్గరికి తీసుకువెళ్తాడు. నవీన్ బైక్ రిపేర్ చేస్తూ ఉంటాడు. నిషా ఏడుస్తూ అతని గుండెలకు హత్తుకుంటుంది.
ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగిందో చెప్పమ్మా.
అన్నయ్య, I'm sorry. ఇన్ని రోజులు నేను నిన్ను అవమానించాను, కానీ నువ్వు మాత్రం ఇప్పటి వరకు ఎన్నో త్యాగాలు చేస్తూ వచ్చావు.
ఊరుకోమ్మా, దీనికోసం అంతగా ఏడవాలా చెప్పు? ఊరుకో. నువ్వు ఇంత చిన్న విషయానికి ఇలా ఏడుస్తుంటే నేనెంత బాధపడతానో చెప్పు.
నిషా తన కళ్ళు తుడుచుకుని ఇలా చెప్తుంది.
అన్నయ్య, నువ్వు మామయ్యవి కాబోతున్నావు.
నిజంగానా?
సంతోషంతో నవీన్ నిషాని తన చేతులతో ఎత్తుకుంటాడు.
నేను మావయ్యని కాబోతున్నాను, నేను మావయ్యని కాబోతున్నాను. <laughs>
అబ్బా అన్నయ్య, అన్నయ్య.
నిషా, నువ్వు నాకు అన్నిటికన్నా పెద్ద గిఫ్ట్నిచ్చావు.
ఆ రోజు నిషాకి తన అన్నయ్య మీద ఎంతో ప్రేమ కలుగుతుంది. కాని ఒకప్పుడు నిషా తన బీద అన్నయ్యని చూస్తూ చిన్నతనంగా ఫీలయ్యేది. ఈ కథ వల్ల ఒక విషయం మనకు అర్థమవుతుంది. ధనవంతులకి బీదవాళ్లకి మధ్య ఉన్న అడ్డుని తొలగించడం అంత కష్టమేమీ కాదని.